Student badi YouTube ఛానల్కి స్వాగతం. నెహ్రూ యువ కేంద్ర సంఘటన నుంచి మరో Notification, బంపర్ Notification వచ్చింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెహ్రూ యువ కేంద్ర సంఘటన నుంచి ఇంతకుముందు 12,000 వాలంటరీ పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. వాటికి సంబంధించిన రిజల్ట్ గురించి చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో రిజల్ట్కు సంబంధించిన ఒక వీడియో సపరేట్గా నేను చేస్తాను. సో ప్రస్తుతానికి మనకు ఈ నెహ్రూ యువ కేంద్ర సంఘటన నుంచి మరో మంచి Notification అనేది రిలీజ్ అయింది. సో దీంట్లో మనం ఖాళీలు మూడు రకాల్లో విభాగాల్లో మనకు భర్తీ చేస్తున్నారు. ఇది official notification. So 100 district youth coordinators DYCs, ఆ తర్వాత 73 అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు, 52 మల్టీ టాస్కింగ్ స్టాఫ్ MTS లేదా అటెండర్ ఉద్యోగాలు. సో మనకి Notification నుంచి భర్తీ చేస్తున్నారు. సో వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్. సో ఈ Notification అప్లికేషన్ అనేది మనకు స్టార్టింగ్ అయ్యేది ఈరోజు అంటే మార్చి 16వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ మార్చి 31వ తారీఖు వరకు. సో మనకు లాస్ట్ డేట్ అని ఉంది. ఇక ఈ NYKS అనేది నెహ్రూ యువ కేంద్ర సంఘటన అనేది మనకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ బెస్ట్ జాబ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో దేశవ్యాప్తంగా ఉన్న 623 డిస్టిక్ ఆఫీసులలో నెహ్రూ యువ కేంద్ర ఈ పోస్టులను భర్తీ చేస్తారు. సో మనకు డిస్టిక్ వైజ్గా డిస్టిక్ యూత్ కోఆర్డినేటర్, ఆ తర్వాత అకౌంట్స్ క్లర్క్ కూడా చెప్పిస్తూ, ఆ తర్వాత ఆఫీసులలో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కోసం మనకు ఇవి భర్తీ చేస్తుంటారు. సో దీంట్లో ఏ Notification వచ్చినా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఆ తర్వాత మీరు ఇందులో ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి పై ప్రమోషన్స్కి అనేది వెళ్ళడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇక మనం పోస్టుల వివరాలు మనం ఖాళీలు చూసినట్టయితే డిస్ట్రిక్ట్ యూత్ కోఆర్డినేటర్ యూఆర్కి 40, ఎస్సీకి 15, ఎస్టీ 8, ఓబీసీ 27, ఈడబ్ల్యూఎస్ 10, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి 4, మొత్తం 100 పోస్టులు ఉన్నాయి. ఇక అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్టులు 73, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అటెండర్ ఉద్యోగాలు 52 పోస్టులు. సో మనము ఎలిజిబిలిటీగా వీటికి సంబంధించిన అర్హతలు ఇట్లా చూసినట్టయితే, సో మనకు చూసినట్టయితే post graduate degree in any discipline from any recognised university or equivalent. So ఈ డిస్ట్రిక్ట్ యూత్ కోఆర్డినేటర్కి పీజీ గ్రాడ్యుయేషన్ ఉండాలి. పీజీ అనేది ఖచ్చితంగా ఏదైనా ఒక పీజీ ఉంటే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఇక డిజైరబుల్ కింద అంటే ఇది లేకుండా అప్లై చేసుకోవచ్చు. 3 years experience in youth activities అని చెప్పి ఇచ్చారు. సో మనకు డిజైరబుల్ ఉంది కాబట్టి సో లేకున్నా కానీ ఎవరైనా పీజీ క్యాండిడేట్స్ ఉంటే మాత్రం ఈ పోస్ట్కి అప్లై చేసుకోండి. శాలరీ కూడా చాలా హై రేంజ్లోనే ఉంటుంది. ఇంకా ఆ తర్వాత accounts clerk cum typist post చూసినట్టయితే సో మనకు బీకామ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు, లేదా ఏదైనా డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. కానీ వాళ్ళకి 2 years experience అనేది అడగడం జరుగుతుంది. సో ఏదైనా డిగ్రీ ఉన్న వాళ్ళు 2 years experience, accounts వర్క్లో 2 years experience ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత typing speed 30 word per minute in English ఉండాలి, లేదంటే హిందీలో 25 word per minute అనేది టైపింగ్ ఉండాలి. ఇంకా ఆ తర్వాత నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్, కంప్యూటర్లో నైపుణ్యం ఉండాలని చెప్పి ఇచ్చారు. కింద డిజైరబుల్ ఆప్షన్స్ కూడా ఇచ్చారు. సో ఈ డిజైరబుల్ లేకున్నా కానీ మనము ఈ అకౌంట్స్ కమ్ టైపిస్ట్కు అప్లై అనేది. ఇక ఆ తర్వాత eligibility for multi tasking staff attender ఉద్యోగాల కోసం చూసినట్టయితే 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. దీనికి ఎండిఎస్ 52 పోస్టులు ఉన్నాయి. 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ డిజైరబుల్ అడిగారు కానీ డిజైరబుల్ లేకున్నా కానీ మనం అప్లై చేసుకోవచ్చు. ఇక డిస్ట్రిక్ట్ యూత్ కోఆర్డినేటర్కి 28 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటాయి. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉద్యోగాలకు 28 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రిజర్వేషన్స్ కూడా వర్తించాలి. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్కు 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారము మనకు అన్ని రిజర్వేషన్స్ అనేది వర్తిస్తాయి. సో రిజర్వేషన్స్ కూడా గురించి ఇవ్వడం జరిగింది. ఇక శాలరీస్ మనం చూసినట్టయితే డిస్ట్రిక్ట్ యూత్ కోఆర్డినేటర్కి 56,000 నుంచి మనకు స్టార్టింగ్ శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఇక అకౌంట్స్ క్లర్క్ టైపిస్ట్ పోస్టుకు 25,500 నుంచి స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. ఇక అదర్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. Medical facility, group insurance, house building advance, personal computer advance, leave, travel concession, children education allowance, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్స్ రూల్స్ అనేది అలవెన్సెస్ అన్ని రకాల అలవెన్స్లు అనేది రావడం జరుగుతుంది. ఇంకా మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి అయితే 18,000 రూపాయల నుంచి స్టార్టింగ్ సాలరీ ఉంటుంది. తర్వాత other benefits, medical facility, group insurance, so అన్ని రకాల అలవెన్స్లు కలుపుకొని ఒక 25,000 నుంచి 28,000 వరకు ఎంటీఎస్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్ట్కి శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటికి సంబంధించిన examination syllabus and selection criteria మనం ఇక్కడ చూసినట్టయితే డిస్ట్రిక్ట్ యూత్ కోఆర్డినేటర్కి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. 120 మినిట్స్లో మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది. Reasoning, general knowledge, English language, general paper, so Indian economic, social culture వీటికి సంబంధించి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించిన ఒక ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఆ తర్వాత సో ఇక్కడ accounts clerk cum typist post కూడా మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సో దీంట్లో కూడా 120 నిమిషాలకు reasoning, accountancy knowledge, English, computer knowledge, aptitude test, so వీటికి సంబంధించిన ఎగ్జామినేషన్ వీళ్ళకి నిర్వహిస్తారు. సో ఆ తర్వాత మల్టీ టాస్కింగ్ స్టాఫ్ చూసినట్టయితే reasoning, general awareness, general English, quantitative aptitude, so వీళ్ళకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. వీళ్ళకి కూడా 120 మినిట్స్ డ్యూరేషన్ కింద ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఇక డిస్ట్రిక్ట్ యూత్ కోఆర్డినేటర్ ఈ పోస్ట్కి సో ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఇంటర్వ్యూకి పిలుస్తారు. సో 80x20 నిష్పత్తిలో మనకు సో ఇంటర్వ్యూకి అనేది పిలుస్తారు. ఇక అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్ట్కి ఎటువంటి ఇంటర్వ్యూ ఉండదు. ఆ తర్వాత మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కూడా సో ఎటువంటి ఇంటర్వ్యూ అనేది ఉండదు. ఇక వీటికి సంబంధించిన డిస్ట్రిక్ట్ యూత్ కోఆర్డినేటర్ డ్యూటీస్ అన్నీ మనకు నోటిఫికేషన్లు ఇచ్చారు, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ రెస్పాన్సిబిలిటీ, డ్యూటీస్ అనేది కూడా చాలా రకాలుగా మనకు ఇచ్చారు. ఒకసారి మీరు Notification డౌన్లోడ్ చేసుకుని చదువుకున్నట్టయితే మీకు పూర్తి అవగాహన. ఇక ఈ పోస్టులకి ఎగ్జామినేషన్ సెంటర్స్ మనము అప్లై చేసుకున్న తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉంటాయని చెప్పి మనకు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో అయితే విజయవాడ నహర్లాల్ గన్ అన్న సెంటర్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇక తెలంగాణ వాళ్ళకైతే ఒక హైదరాబాద్లోనే ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తామని చెప్పి మనకు Notification లో ఇచ్చారు. ఇక ఏ విధంగా ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలంటే అప్లికేషన్ ఆన్లైన్ లింక్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో దాని నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఆ తర్వాత పేమెంట్ ఆఫ్ ఫీ ఉంటుంది, ఆ తర్వాత డాక్యుమెంట్ స్కాన్ అండ్ అప్లోడ్, ఈ మూడు ABC ఈ మూడు స్టెప్ల ప్రకారంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అయ్యాయి, ఈ రోజు నుంచే స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక ఫీజు వివరాలు మనం ఇక్కడ చూసినట్టయితే, so fee unreserved EWS and OBC male candidates, so ఈ మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 700 రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు ఉంటుంది. ఇక ఆ తర్వాత unreserved EWS and OBC female క్యాండిడేట్స్కి 350 రూపాయల ఫీజు ఉంటుంది. ఇక SC, ST, PWD, ESM candidates ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఫీజు అవసరం లేదు. సో ఫీజు కట్టకుండా కానీ వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్ మోడ్లో అప్లై చేసుకోవచ్చు. ఫీజు పేమెంట్ కూడా మీరు ఆన్లైన్లో మీ యొక్క క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డు ద్వారా మీరు ఈ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. లాస్ట్ డేటు మార్చి 31వ తారీఖు వరకు ఆన్లైన్ అప్లికేషన్స్ ఉంటాయి. సో ఈ Notification ఆ తర్వాత అప్లై ఆన్లైన్ లింక్ నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఇక్కడ డౌన్లోడ్ ఆఫ్ కాల్ లెటర్స్ కూడా మనకు పూర్తి డీటెయిల్స్గా మనకు Notification లో అన్ని రకాల ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఒకసారి ఖచ్చితంగా మీరు Notification డౌన్లోడ్ చేసుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. సో డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకొని మీరు ఈ Notification కి అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో డ్యూటీస్ కూడా ఏ విధంగా ఉంటాయని చెప్పి కూడా మనకు అన్ని రకాలుగా Notification లో మెన్షన్ చేశారు. కాబట్టి నెహ్రూ యువ కేంద్ర సంఘటన నుంచి ఏ Notification వచ్చినా సో ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే వాలంటరీ పోస్టర్ అప్లై చేసుకునే వాళ్ళకి రిజల్ట్ అనేది వస్తుంది. వాటికి సంబంధించిన అప్డేట్ రాగానే నేను ఖచ్చితంగా అప్డేట్ అనేది ఇస్తాను. సో ఇది నెహ్రూ యువ కేంద్ర సంఘటన నుంచి రిలీజ్ అయిన సో డిస్ట్రిక్ట్ యూత్ కోఆర్డినేటర్స్, అలాగే అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్టు, ఆ తర్వాత మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలకి మన ఛానల్కి రెగ్యులర్గా వస్తూ ఉండండి. So thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah. Take you like a pill.